నమస్కారం, welcome to Suman TV temple tour with Geetanjali కార్యక్రమానికి స్వాగతం. హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఎంతో మంది అయ్యప్ప స్వామి భక్తులు మండల దీక్ష తీసుకుని ఇరుముడి కట్టుకుని కేరళ శబరిమలలో ఉన్నటువంటి ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వెళుతూ ఉంటారు. అయితే అక్కడి వరకు వెళ్ళలేని భక్తుల కోసం, మహిళల కోసం ప్రత్యేకమైన ఆలయం ఒకటి నిర్మించారండి రంగారెడ్డి జిల్లా శంకరపల్లిలో. ప్రస్తుతం అదే ఆలయం దగ్గర నేనున్నాను. అచ్చం కేరళ శబరిమలలో ఏ విధంగా అయితే అయ్యప్ప స్వామి ఆలయం ఉంటుందో అదే మాదిరిగా ఇప్పుడు మనం చూడబోతున్న ఆలయం కూడా ఉంటుందండి. అదే నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆలస్యం ఎందుకు, వెళ్ళి ఆ హరిహర సుతుణ్ణి దర్శించుకుందామా? రండి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది అసలు నాకైతే. పైన ఆలయం చాలా బాగుంటుందని చెప్పారు, వెళ్దాం మనం. ఇలా మనం ఫస్ట్ ఇలా లోపలికి రాగానేనండి, ఇది చాలా పెద్ద విస్తీర్ణం ఆలయం అంతా కూడా ఒక ఎకరం స్థలం అండి ఇది. ఇప్పుడు ఇంకా కార్తీక మాసం వస్తుంది కదా, అంతా సిద్ధం చేస్తూ ఉన్నారు, పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రాసింది శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం శంకరపల్లి, శ్రీ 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 విగ్రహ ప్రతిష్టాపన ప్రథమ వార్షికోత్సవం. అంటే ఆలయ నిర్మాణం అనేది దగ్గర దగ్గర కొన్ని సంవత్సరాలు పట్టిందటండి. అయితే విగ్రహ ప్రతిష్టాపన అయ్యి సంవత్సరం గడిచింది, ప్రథమ వార్షికోత్సవం కూడా ముగిసింది. దానికి ఈ విధంగా ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ చూస్తున్నారా పడిమెట్లు, ఇవే కదా ప్రత్యేకం అయ్యప్ప స్వామి వారికి 18 మెట్లు. అయితే కేవలం మాల వేసుకున్న వాళ్ళు ఎవరైతే మండలం రోజుల పాటు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారో వారికి మాత్రమే ఇటువైపుగా ఇలా వెళ్లే అవకాశం ఉంటుందండి. సాధారణ భక్తులు కానీ ఎవ్వరికి ఉండదు. ఇరుముడి తల మీద పెట్టుకుని అలా వెళ్తారు కదా స్వామిని, ఇంకా వారే సాక్షాత్ అయ్యప్ప స్వామి కింద లెక్క అనమాట. అందుకే వేరే వాళ్ళు ఎవరు కూడా అక్కడ అసలు పాదం మోపకూడదు. అందుకనే ఇలా మనకి క్లోజ్ చేసేస్తారు. ఎక్కడైనా మనం చూస్తాము. ఇక్కడ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతోటి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అనేది జరిగింది. అంతే శక్తి కూడా ఇక్కడ ఉంది. మనం ఎప్పుడు అవి గౌరవించాలి కాబట్టి ఆ సాంప్రదాయాన్ని. అదేవిధంగా ఇక్కడ కేవలం ఎవరైతే ఇరుముడి పట్టుకుని వెళ్తారో స్వామి దగ్గరికి వాళ్ళకి మాత్రమే అనుమతి ఉంటుందన్నమాట. ఇక పడిమెట్లు ఇలా ఉండగా రెండు వైపులా చిన్న చిన్న ఉపాలయాలు మనల్ని ఎంతో ఆకట్టుకుంటాయండి. సాధారణంగా మనం ఏమనుకుంటాము, వినాయకుడిని ముందుగా దర్శించుకుంటాం కదా అలా ఏమో అనుకుంటాం. కానీ ఇవి ప్రత్యేకమైన ఆలయాలు. చూద్దాం రండి.
ఓ శ్రీ కడుత్తన్ ఈయన పేరు. ఇక్కడ ఒక చిన్న ఉపాలయం నిర్మించారు వీరికి. మనకి పడిమెట్లకి మనం ఇలా పడిమెట్ల వైపు నుంచి ఉంటే ఎడం వైపుగా మనకి శ్రీ కడుత్తన్ వారు కనపడతారండి. ఇక్కడ ఈయన విగ్రహం ఉంటుంది. అలా అటువైపు కూడా చూద్దాం రండి. ఇక కుడివైపుగా ఉన్నటువంటి ఉపాలయంలో ఇక్కడ ఇద్దరండి, శ్రీ కరుత్తమ్మన్, శ్రీ కరుత్తన్, వీరిద్దరి విగ్రహాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. విశేషం ఏంటో చెప్పనా, వీరిద్దరు ఎక్కడైతే శబరిమలలో ముందుగా ఆలయం నిర్మించారో, పందలరాజు ఏదైతే ఆలయం నిర్మించారో అయ్యప్ప స్వామి వారిది, ఆ ఆలయానికి రక్షణగా ఉండేవారట. అసలు ఫస్ట్ పూజలు చేసింది కూడా అయ్యప్ప స్వామికి వీరే అని చెప్తారు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి వారు బాణం వేసి నేను అక్కడ వెలుస్తానని చెప్పి విగ్రహ రూపంలో ఆయన అక్కడ వెలిసారో, అక్కడ గుడి నిర్మాణం జరగటం కానీ రాజుగారు నిర్మించిన తర్వాత అక్కడ ఎవరో ఒకరు ఉండాలి కదా, మొత్తం అడవి ప్రాంతం కదా అదంతా, అక్కడ ఉండేది వీళ్ళే ఉండి రక్షణగా ఉండి మొట్టమొదట పూజలు చేసింది వీరే అనమాట. అందుకు గుర్తుగా ఇక్కడ అక్కడ మనకి శబరిమలలో కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇక్కడ కూడా ఇది కూడా నమూనా ఆలయం కదా, అందుకే స్వామి ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉండాలిగా ముందు పూజించిన వాళ్ళు. అందుకే మనం ఆలయం పైకి వెళ్ళాలి, వెళ్ళకుండా ముందే ఇలా వీరిని దర్శనం చేసుకోవాలన్నమాట. ఇక దర్శనానికి వెళ్ళిపోవటమే. అయితే ఆలయం పై అంతస్తులో ఉంటుందండి. పైన కూడా కొన్ని ఉపాలయాలు ఉంటాయి, అవన్నీ దర్శించుకుని ఆ మణికంఠుడి దర్శనం చేసుకుందామా? పదండి వెళ్దాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పైకి వచ్చేసాం. ఓ ఇది ప్రధాన ఆలయం అండి. ఇలా వెళ్తే అయితే మనం ముందుగా గణపతిని దర్శించుకోవాలి కదా. ఇగో ఉపాలయాలన్నీ కూడా మనకి వెనుక భాగంలో కనపడతాయి, వెళ్దాం. భలే ఉందండి ఆలయం అయితే. నేనైతే శబరిమల వెళ్ళలేదు, అవకాశం రాలేదు చిన్నప్పుడు, కానీ జీవితంలో ఒకసారైనా చూడాలి అలాంటి ఆలయాలు అని అనిపిస్తుంది. అంతా స్వామి దయ, ఆయనే ఇక్కడ మన కోసం వెలిసినప్పుడు ఇంకా సంతోషం కదా. ఉపాలయాలు కూడా ఆర్కిటెక్చర్ చూడండి ఒకసారి, అచ్చం మనకి ఏ విధంగా కేరళ శబరిమలలో ఉంటాయో అదే విధంగా ఉంటాయి. మహేశ్వర వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై గణేష్. గో శ్రీ నాగదేవత, భలే ఉంది అమ్మవారు అయితే. గంధం అవి పూసారు, చుట్లు ఇలా చుట్టుకుని పైకి ఇలా 5 ముఖాలతో ఉందన్నమాట. సరే నాగదేవత.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చక్కగా నెమలి వాహనం, నెమలి ఎలా ఉంది స్వామి, కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో, వెండి కళ్ళు పెట్టారండి, భలే ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర. శ్రీ మాళికా పురోత్తమ అమ్మవారండి. ఎంత ముద్దుగా ఉన్నారు చూడండి. ముఖానికి మాత్రమే పసుపు రాశారు, ఇంత ఇంత పెద్ద కళ్ళు, చిన్నగా నవ్వుతూ కూర్చున్నారు. అలాగా రెండు చేతులు ఇలా ఉన్నాయి, మనకి నాలుగు చేతులతో కనపడతారు. ఆ శంకుశాలు పట్టుకొని రెండు చేతులు ఇలా ఒక అభయం ఇస్తూ ఇలా ఆవిడ పాదాల శరణం. అయితే శ్రీ మాళికా పురోత్తమ అమ్మవారు ఎవరు అని అంటే, అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవడానికి నేను ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్తారంట. అయ్యప్ప స్వామిని నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అంటే చెప్తే స్వామి ఒక మాట అంటారంట, ఎప్పుడైతే నా కొండకు నా దర్శనానికి కన్యస్వాములు రాకుండా ఉంటారో అప్పుడే నేను వివాహం చేసుకుంటాను అంటారంట. కానీ అది ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎంతమంది భక్తులు మాల వేసుకుంటారు. మొదటిసారి మాల వేసుకునే వాళ్ళు వస్తున్నంత కాలం అది జరగదు అని చెప్తే, అయితే నేను ఎంత కాలమైనా ఎదురు చూస్తూనే ఉంటాను మీకోసం స్వామి అని చెప్పి అమ్మవారు అలా ఆ స్వామి కోసం ఎదురు చూస్తూనే ఉంటారట. ఎవరైతే అయ్యప్ప స్వామి భక్తులు ఉంటారో స్వామితో పాటుగా మాళికాపురోత్తమ అమ్మవారికి కూడా దర్శనం చేసుకుని పూజలు చేస్తూ ఉంటారండి. అందుకే శబరిమల వెళ్ళినప్పుడు కూడా ఒక బాణం ఉంటుంది కదా, ఆ బాణం గుర్తు అలా అక్కడ గుచ్చి వెళ్తారు. ఆవిడ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారంట, స్వామి ఈసారి ఎవరు రాలేదేమో, ఇక ఆ అయ్యప్ప స్వామి నేను వివాహం చేసుకోవచ్చని. వచ్చినప్పుడల్లా ఆ బాణం గుర్తు ఏదైతే ఉంటుందో అది కనపడగానే ఆ బాణాలు ఈసారి కూడా వచ్చారు, నాకు అదృష్టం లేదని వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉంటుందట. కానీ ఎన్నేళ్ళైనా నేను ఎదురు చూస్తానని చెప్పిందట అయ్యప్ప స్వామి కోసం. అందుకే ఆవిడని ఇక్కడ మనం బుజ్జి రూపంలో చూస్తాం, చిరుమందహాసంతో స్వామి కోసం ఎదురు చూస్తూ అలా భక్తిపూర్వకంగా అలా కనపడతారు ఇక్కడ మాళికాపురోత్తమ అమ్మవారు. ఉపాలయాల దర్శనం అయితే అయిపోయింది. ఇక ఎప్పుడెప్పుడు అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుందామా అని ఉందండి. ఇక ఎంత త్వరగా చూడాలా అనిపిస్తోంది. ఆలయం అయితే చాలా సుందరంగా ఉంది. ఇంకా కొంచెం వర్క్ అవి జరుగుతున్నాయి. ఇప్పుడు కార్తీక మాసం ప్రారంభం అయింది కదా, సంవత్సరం అయింది ఆలయం నిర్మించి, ఎంత నిత్య నూతనంగా ఉందో కదా, భలే ఉన్నాయి. దర్శనం అంటే ముందుగా మనం ధ్వజస్తంభానికి నమస్కరించుకుని వెళ్ళాలి. ఈ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మనం దండం పెట్టుకుని ఈ లోపలికి అలా వెళ్ళొచ్చు. స్వామి మణికంఠ. ఇక ప్రధాన ఆలయం వైపు వెళ్ళే దారి ఇటండి. ఇక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళాలి. రెండు పెద్ద పెద్ద తలుపులు అలా తెరిచి ఉంటాయి, మనకి స్వాగతం పలుకుతాయి స్వామి దగ్గరికి వెళ్ళేందుకు. స్వామి శరణమయ్యప్ప.
భలే ఉంది ఆలయ నిర్మాణం అంతా కూడా. ఇక్కడ కూడా చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక విశేషం ఏంటో చెప్పిన, మనకి అయ్యప్ప స్వామి వారి అష్టోత్తర శతనామావళి, మనకు ఆ నామాలు తెలియకపోవచ్చు, కాసేపు ఇక్కడ కూర్చుని ఆ నామాలను అలా చదువుకుంటూ స్మరించుకోవచ్చు అండి. అలాగే ఆ స్వామిని ఇక్కడి నుంచే చూడొచ్చు, ఇంకా దగ్గరికి వెళ్ళి చూసి దర్శనం చేసుకుంటాను నేను. అయితే మూలమూర్తుల్ని మనం ఎప్పుడు ఫోటో తీయటం కానీ వీడియో తీయటం కానీ చెయ్యం కాబట్టి అది మనం గౌరవిస్తూ నేను దర్శనం చేసుకుని స్వామి ఎలా ఉన్నారో నా అనుభవం చెప్తాను. భలే చక్కగా దర్శనం చేసుకున్నాను నేను ఆ స్వామిని. ఎంత బాగుందండి ఆలయం అసలు, భలే ప్రశాంతంగా రోడ్ సైడ్కే ఉంది. రంగారెడ్డి శంకరపల్లి అండి. హైదరాబాద్ నుంచి మనం శంకరపల్లి వెళ్తున్న రోడ్డు మెయిన్ రోడ్డే ఇది. జస్ట్ సైడ్ కి మీకు కనిపిస్తుంది, ఎవరిని అడిగినా చెప్తారు. ఈ మధ్య బాగా ప్రసిద్ధి చెందింది. ఆలయం నిర్మించి సంవత్సరం అయింది, కానీ లోపలికి వచ్చాక ఎంత ప్రశాంతంగా ఉందో. అలా ఉపాలయాలన్నీ చూసుకుని స్వామి దగ్గరికి వెళ్తే ఎక్కడ లేని ప్రశాంతత అంతా వచ్చిందని అనిపించిందండి. ఎంత బాగున్నారంటే అయ్యప్ప స్వామి, భలే ముద్దుగా కనపడ్డారు నాకు. ఇంత ఇంత బుగ్గలు బుజ్జిగా, చిన్నపిల్లలు ఎలా కూర్చుంటారు చక్కగా స్నానం చేసి అలంకరించి కూర్చోబెడతారు కదా ఇంట్లో, అలా ఉంటే ఎలా ముద్దుగా కనపడతారో అంత బాగున్నారనమాట. పంచలోహాలతో ఉంటుంది స్వామి విగ్రహం ఇక్కడ. అంటే నేను కనుక్కున్నది, నేను శబరిమల వెళ్ళలేదు, అక్కడ చూసిన భక్తులు చెప్పారు ఏంటంటే చిన్నగా ఉంటుంది విగ్రహం అయ్యప్ప స్వామిది అన్నారు. ఇక్కడ కొంచెం పెద్దగా మనకు కనిపిస్తుంది. భలే ముద్దుగా ఉన్నారు స్వామి. ఇందులో మొత్తం పంచలోహ విగ్రహం, 3 కేజీల వెండి, అలాగే 3 కేజీల బంగారం కూడా కలిసింది అందులో. అలా మిగతా లోహాలన్నీ కలుపుకుని మొత్తం పంచలోహాలతోటి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని తయారు చేయించారండి. ఎంత అంటే అలంకరణ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది వారికి. పంచ ఒకటి ఇలా కట్టారంతే. మూలమూర్తి అలాగే ఉత్సవమూర్తి, మిగతా పూజలన్నీ చేసేటువంటి మూర్తి ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన కొంచెం కిందగా మనకు కనపడతారు. ఇంకా ఏమీ ఉండవు, చాలా రిలాక్స్డ్ గా గదంతా ఆయనకు మాత్రమే అన్నట్లుగా సైడ్ కి దీపారాధన చేయటం కానీ ఇవన్నీ చూస్తాం మనం. ఇక్కడి నుంచే ఒక తలుపు దగ్గర దగ్గర మనం ఒక 5-6 అడుగులు వెనక నుంచి మనం దర్శనం చేసుకోవచ్చు. చాలా చక్కగా వస్తూనే ఉన్నారు భక్తులైతే. మంచి అనుభూతి అండి ఇక్కడికి వచ్చి చూడటం కానీ స్వామిని దర్శించుకోవటం అనేది. మీరైతే తప్పకుండా రండి శంకరపల్లిలో ఉన్నటువంటి ఈ అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి.
వారాలలో బుధవారం అయ్యప్ప స్వామి వారికి ఎంతో ప్రీతి అని చెబుతూ ఉంటారు. ఆ రోజున ఇక్కడ శంకరపల్లిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయండి. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా భజన కార్యక్రమం ఉంటుంది. 12 తర్వాత ఎంతమంది భక్తులు వచ్చినా సరే వారికి అన్నప్రసాదం అనేది ఉంటుందండి. మీరు ఎప్పుడైనా బుధవారం సమయంలో ఇటువైపుగా వస్తే ఖచ్చితంగా రండి, స్వామివారి భజనలో పాల్గొనండి, అలాగే స్వామివారి అన్నప్రసాదం కూడా స్వీకరించండి. శంకరపల్లిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో అన్ని అద్భుతాలేనండి. చుట్టూ ఉన్నటువంటి ఉపాలయాలు కానీ, అలాగే ఆ అయ్యప్ప స్వామి విగ్రహం కానీ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. స్వామివారి విశిష్టత గురించి అయ్యగారి మాటల్లో విని తెలుసుకుందాం. ఎప్పుడండి నిర్మాణం జరగటం, ఈ ఆలయ విశేషాలు చెప్పండి.
అంగరంగ వైభవంగా శబరిమలలో ఎలాగైతే దేవాలయాన్ని నిర్మించినారో అలాగే ఈ యొక్క దేవాలయాన్ని చాలా కష్టంతో నిర్మించడం జరిగింది భక్తి శ్రద్ధలతో. ఈ యొక్క ప్రతిష్టాపన శంకుస్థాపన జరిగి 2010లో శంకుస్థాపన అయ్యి ఈ ఆలయం యొక్క ప్రతిష్టాపన 2023 జూన్ 1న అంగరంగ వైభవంగా ఈ యొక్క ప్రతిష్టాపన చేయడం జరిగినది. ఈ యొక్క ఆలయానికి ఉన్న విశేషము ఏమిటంటే దాదాపు ఈ యొక్క ఆలయాన్ని 5 రోజుల పాటు ప్రతిష్టాపన చేసి 44 మంది యొక్క వేదమూర్తులతో ఈ యొక్క ప్రతిష్టాపన చేయడం జరిగినది. అందుకే స్వామివారి యొక్క ఇక్కడ విశేషం ఏమిటంటే ఎవరైతే భక్తులు వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని దర్శనం చేసుకొని కోరుకున్న కోరికలు నెరవేర్చుకుంటారో 41 రోజులో ఆ యొక్క కోరిక నెరవేరుతుంది.
ఓ
నెరవేరిన వెంటనే 108 ప్రదక్షిణాలు చేయడము చాలా విశేషము ఈ యొక్క దేవాలయంలో.
ఓ ఆహా.
కావున ఈ యొక్క దేవాలయం యొక్క మహా అద్భుతమైన విషయము ఏమిటంటే 44 మంది చేత ఈ యొక్క దేవాలయాన్ని ప్రతిష్ఠించడము ఇదే మొదటిసారి ఈ యొక్క తెలంగాణలో. ఎందుకు అనంటే ఎక్కడనైనా కానీ యథావిధిగా ఒక బ్రాహ్మణుడు దొరికితే ఇంకొక బ్రాహ్మణుడు మంత్రాలు రాని వాళ్ళు దొరకవచ్చు.
వారితో
కానీ 44 మంది ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం 4 వేదాలు నేర్చుకున్నటువంటి బ్రాహ్మణులు దొరికి అంగరంగ వైభవంగా 5 రోజుల ఈ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది జరిగింది. మొన్న జూన్ నాడు యథావిధిగా ప్రథమ వార్షికోత్సవం విజయవంతంగా కూడా చేయడం జరిగినది. కావున ఈ యొక్క దేవాలయానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలోనే వస్తూ ఉంటారు.
సంవత్సరం పూర్తయింది. స్వామివారి ప్రతిభ కూడా అలా వెలుగుతూనే ఉంది, చాలా మందికి తెలిసిందండి.
అందులోనూ కేరళలో అక్కడ దాకా వెళ్ళి చూడలేని వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం.
చాలా మంది వస్తారు. అవునమ్మా.
ప్రత్యేకమైన రోజులు ఏమిటండి ఇక్కడ?
ప్రత్యేకమైన రోజులు బుధవారం ఒకటే నాడమ్మ. బుధవారం నాడు ఉదయం స్వామివారికి 6 గంటలకు మహాపంచామృత అభిషేకము, అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అర్చనలు, హారతులు. అదేవిధంగా 10 గంటలకు భజన కార్యక్రమం స్వామివారికి మొదలవుతుంది. 10 నుంచి 12 గంటల వరకు భజన కార్యక్రమం, 12 నుంచి 1:30 2 గంటల వరకు ఎంతమంది వస్తే అంతమందికి అన్నదాన కార్యక్రమం నిర్మించడం కూడా జరిగింది.
ఇక శంకరపల్లిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయ వేళలు చూస్తే ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు తెరిచే ఉంటుందండి. ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది, దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ప్రత్యేకించి ఇక్కడ ఎలాంటి నియమాలు అనేవి ఉండవు. ఎవరైనా భక్తులు రావచ్చండి. మహిళలు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వృద్ధులైనా ఎవరైనా సరే వచ్చి ఆ స్వామిని దర్శించుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకా ప్రత్యేకం ఏంటో తెలుసా? సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి. ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో, కుజ దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు ఉన్నాయో, ఇలా ఉన్న వారికి ఇక్కడ ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తారు. అలాగే నాగదేవత విగ్రహం కూడా ఎంతో చక్కగా ఉంటుంది.
ఈ దేవస్థానాన్ని ఊర్లో భక్తులందరూ కలిసి 2010 సంవత్సరంలో అంకురార్పణ చేసుకొని నేటికి అంటే 1/6/23 నాడు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ మందిరాన్ని వివిధ దశల్లో నిర్మిస్తూ నాటికి నేటికి ఈ మార్పుతో ఈ దేవస్థానాన్ని ఇంత అద్భుతంగా నిర్మించుకోవడం జరిగింది. ఈ మందిరము సుమారు కోట్ల రూపాయలలో భారీ బడ్జెట్తో వ్యయంతో నిర్మించడం జరిగింది. ఈ బడ్జెట్ అంతా, ఈ వ్యయం అంతా భక్తుల సహకారంతో, భక్తులు చిన్న పెద్ద మొత్తంలో భక్తులు సహకరించడం వల్ల ఈ దేవస్థానాన్ని ఇంత అద్భుతంగా నిర్మించుకోవడం జరిగింది. మేము మందిరం కోసమని వివిధ రకాల భక్తులను అందరినీ మేము కన్సల్ట్ చేసి వాళ్ళతోటి మేము వాళ్ళ దాతల సహకారంతో మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా కాదనకుండా అందరూ సహకరించడం వల్ల ఈ దేవస్థానము నేడు ఇంత అద్భుతంగా నిర్మించుకోవడం జరిగింది. 1వ తారీఖు 6వ నెల 23వ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అంతకంటే ముందు నిర్మాణంలో ఉండింది. పోతే మందిర విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత దేవస్థానంలో రోజువారీ పూజలు ఉంటాయి. అలాగే మండల కాలంలో నవంబర్ 26 నుండి డిసెంబర్ 26 వరకు, నవంబర్ 16 నుండి డిసెంబర్ 26 వరకు మండల కాలం అంతా ఇక్కడ అన్నదానము మరియు పడి పూజ కార్యక్రమాలతోటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్నటువంటి ఈ అయ్యప్ప స్వామి దేవాలయం చాలా సుందరంగా ఉంటుందండి. 1 ఎకరం స్థలం విస్తీర్ణంలో ఉంటుంది ఈ ఆలయం. అచ్చంగా మనం శబరిమలలో ఏ విధంగా అయితే ఆలయం చూస్తామో అదే మాదిరిగా ఆ నమూనా అనుకోండి అలాగే కనిపిస్తుంది. స్వామి కూడా ఎంత బాగుంటారో వచ్చి చూడాలంతే, ఆయన రూపం మనం వర్ణించలేము. ఈ ఆలయానికి 2010వ సంవత్సరంలో శంకుస్థాపన జరిగింది. అయితే నిర్మాణం అయితే దగ్గర దగ్గర 12-12.5 సంవత్సరాల పాటు జరిగిందండి. మొత్తంగా ఈ ఆలయ ప్రారంభోత్సవం అయితే 2023వ సంవత్సరం జూన్ లో చేశారు. 5 రోజుల పాటు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. శబరిమలలో ఆలయంలో ఉన్నటువంటి స్వామి కొంచెం చిన్నగా కనపడతారు. ఇక్కడ కొద్దిగా ఒక 2-3 ఇంచులు పెద్దగా కనపడుతుంది విగ్రహం మనకి. అక్కడ చూసిన అనుభవం ఉన్న వాళ్ళకైతే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే కనుక్కోగలుగుతారు. అంటే ఆ స్వామిలో ఉన్నటువంటి ఆ కళ అయితే ఇక్కడ ఇంకా చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉన్నారు స్వామి. నిజంగా అలా కూర్చుని ఉన్నారా అయ్యప్ప అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ప్రతినిత్యం ఎంతో మంది భక్తులు, అయ్యప్ప భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక ఈ ఆలయం అయితేనండి దగ్గర దగ్గర మొత్తం ఈ ఆర్కిటెక్చర్ అంతా చూసారు కదా, తమిళనాడుకు చెందినటువంటి ఒక శిల్పి వారి నిర్మాణంలోనే ఇదంతా జరిగిందనమాట. వారి ఆధ్వర్యంలో నిర్మించారు. అలాగే నిర్మాణం చేసేటువంటి వారు కూడా కొంతమంది తమిళనాడు నుంచి, కొంతమంది కేరళ నుంచి, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేశారు. ఇక్కడ శంకర్పల్లిలో ఉన్నటువంటి లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పనిచేయటం జరిగింది. ఈ ఆలయం పూర్తిగా రాతితోనే నిర్మించారండి. కంప్లీట్గా ఎక్కడ చూసినా మీకు అర్థమవుతుంది, ఒకసారి టచ్ చేసి చూడగానే అద్భుతమైన నిర్మాణ శైలి, పూర్తిగా రాతితోనే నిర్మింపబడింది. మొత్తం 10 కోట్లు ఖర్చు అయిందటండి ఈ ఆలయ నిర్మాణానికి. ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని సంవత్సరాలుగా స్వామి మాల వేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకుని మనం అయ్యప్ప స్వామి ఆలయం నిర్మిద్దాము అని సంకల్పించుకొని కొంతమంది గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించారు. చూసారుగా, ఇది ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలి. మరో దివ్య ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప.